Mister Ravi, Mister Sundaramurthy.
No, అమ్మాయిల్ని కుమారి అని సంబోధించారు కనుక అబ్బాయిల్ని కుమారుడు అని పిలవాల్సిందే.
నో, అనడానికి వీల్లేదు.
అవును, కుమారుడే అనాలి. అనాలి, కుమారుడే అనాలి.
పోనీ ఇంగ్లీష్ మానేసి అచ్చ తెలుగులో శ్రీ అనండి చాలు,
No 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 no.
అత్తమాను నూనెనా ఎచ్చు కూడా అప్పుడప్పుడు వాడుకోండి.
లేకపోతే బూజు పట్టిపోతుంది.
పెళ్లి కాని వాళ్ళని ఇంగ్లీష్ లో మిస్, మిస్టర్ అని సమానంగా పిలిచినట్టు తెలుగులో కూడా కుమారి, కుమారుడు అని సమానంగా పిలవటం మర్యాద.
ఏ స్త్రీ పురుషులు సమానులు, మర్యాదలు కూడా సమానంగా ఉండాలి.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
All right, all right, I great. అలాగే పిలుస్తారు. విద్యార్థుల తరఫున కుమారుడు రవి, కుమారుడు సుందరమూర్తి మిగిలారు. వీరు కట్నాలు తీసుకోవచ్చు అని మగవాళ్ళు, కూడదు అని ఆడవాళ్ళు వాదోపవాదాలు జరుపుతారు. వాదనను ప్రత్యక్ష రామాయణం చేయకుండా వాదించమని నా మనవి. తరువాత కుమారుడు రవి.
అధ్యక్షులతో పాటు అందరికీ నా వందనాలు. అసలే వరకట్నానికి తొలి రూపం కన్యాశుల్కం. ఆ కాలంలో ఆడవాళ్ల జనాభా తక్కువ, మగవాళ్ల జనాభా ఎక్కువ. అందువల్ల ఆడవాళ్లకు డిమాండ్ పెరిగి మగవాళ్ల దగ్గర నుంచి కన్యాశుల్కం పుచ్చుకున్నారు. కానీ రాను రాను మగవాళ్ల జనాభా తగ్గి ఆడవాళ్ల జనాభా పెరగడంతో మా మగధీరులకు డిమాండ్ పెరిగి కన్యాశుల్కం స్థానంలో వరకట్నం తీసుకుంటున్నాం. అవకాశం చిక్కింది కదా అని మా నుంచి కన్యాశుల్కం వసూళ్లు చేసిన ఈ ఆడపడుచులు ఈనాడు మాకు వరకట్నం ఇవ్వకూడదన్నది అర్థం లేని వాదన. ఇది నా మొదటి పాయింట్. ఈ పాయింట్కి సమాధానం చెప్పగలిగితే నా రెండో పాయింట్ చెప్తాను.
గుడ్. కుమారి లత.
అందరికీ నా నమస్కారాలు. మీకు కాదండి, రవి గారు ఎకనామిక్స్ విద్యార్థిలా ఉన్నారు. అందుకే వస్తువులో లాగా మనుషుల్లో కూడా సప్లై అండ్ డిమాండ్ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు. అయినా వారన్నట్టు ఒకప్పుడు మా స్త్రీలు కన్యాశుల్కం తీసుకున్న మాట వాస్తవమే. కానీ ఆ కన్యాశుల్కంతో పాటు సతీ సహగమనం కూడా, అంటే భర్త చనిపోతే భార్య కూడా అతనితో పాటు సజీవంగా నిప్పుల పడి కాలిపోవడం కూడా ఉందన్న సంగతి the great Ravi గారు మర్చిపోయారు.
కట్నం తీసుకునే వాళ్ళు పతి సహగమనం చేస్తారా?
కట్నం కోసం కాలిపోవడం మాత్రం కాదు తల్లోయ్.
మీరు మమ్మల్ని డబ్బిచ్చుకున్న రోజుల్లో ఈమె నా మనిషి అనే గుర్తు కోసం తాళి కట్టారు. కానీ ఈ రోజుల్లో వరకట్నం ఇచ్చి మిమ్మల్ని మేం కొంటున్నాం కనుక ఇక తాళి మీరు కట్టించుకోవాలి.
అవును, కట్నానికి అమ్ముడు పోయేవాడు తాళి కట్టించుకోవాల్సిందే.
అవును, ఆడది పెళ్ళైన దగ్గర నుంచి పిల్లల్ని కనడం పెంచడమే తప్ప కుటుంబానికి ఆర్థిక ఏ విధంగా సహాయపడలేకపోతుంది. ఈ లోటు తీర్చుకోవడం కోసమే పెళ్లితో పాటు కట్నం కూడా తీసుకొచ్చి కుటుంబ భారంలో భాగస్వామి. కనుక కట్నం తీసుకురాని భార్య బాకీదారవుతుందే తప్ప సహభాగిని కాదు, కానేరు.
అవును, ఎలా అవుతుంది? ఆడది తన భర్త ప్రతిరూపాన్ని కడుపులో భద్రపరిచి నవమాసాలు మోసి రక్తాన్ని రంగరించి ప్రాణాన్ని పాలుగా మార్చి మరో తరానికి ఊపిరిపోస్తుంది. ఆ మాతృమూర్తికి విలువ కట్టగలిగేవాడు ఉండడు సరికదా, ఆ ఆది శక్తిని కట్నాల పేరుతో కలతపరిచేవాడు తన జన్మను తానే అవమానించుకున్నవాడు అవుతాడు. అలాంటి వాడు మగాడు కాడు, కానేరడు.
ఈ పోటీలలో అందరి హృదయాలు కదిలేలా వాదించి ఒప్పించిన కుమారి లతకు ప్రథమ బహుమతి ఇవ్వడమైనది.
లత కట్నాలు, లత కట్నాలు, లత. రవి, రవి, నువ్వు చావకూడదు రవి, నువ్వు చావకూడదు. నిన్ను అవమానించాలని నేను అలా మాట్లాడలేదు రవి, నా మాట విని ఆగు.
ఆగను, నేను ఆగను. ఇంత అవమానం జరిగిన తర్వాత బ్రతకడం అనవసరం. నన్ను చావని
వీల్లేదు, నువ్వు చావకూడదు.
వీలు చేసుకో, నేను చావాల్సిందే. గోవిందా గోవిందా. సరే, తప్పైంది, నన్ను క్షమించమంటే క్షమించాను, కానీ ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుని నన్ను ప్రేమించమంటే మాత్రం నా వల్ల కాదు తల్లి నిన్ను ప్రేమించడం. I'm sorry, excuse me, నిన్ను ప్రేమించడం నా వల్ల కాదు. రవి, రవి, yes daddy, yes. ఏమిటో యూనివర్సిటీ నుంచి వచ్చాక కంటిగా కనపడుకుని తిరుగుతున్నావు? అసలు మీరు కన్నెత్తి చూస్తే డాడీ మనం కనిపించడానికి. ఎప్పుడు పేపర్స్ లోనూ ఫైల్స్ లోనూ మునిగిపోయి ఉంటారు. అయినా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం దేనికని. అంతేనా? పోటీల్లో ఓడిపోయావా? అసలు పోటీ అంటూ ఉంటే డాడీ మనం ఓడిపోవడానికి. అయితే డిబేట్స్ లో ప్రథమ బహుమతి తెచ్చుకున్నాం అనమాట. లేదు డాడీ, ప్రతి విషయంలో లేడీస్ ఫస్ట్ అనడం మన వాళ్ళకి అలవాటు అయిపోయింది. అందుకే డిబేట్స్ లో కూడా లేడీస్కే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేశారు. ఈ డొంక తిరుగుడంతా ఎందుకురా? ఆడపిల్లలతో వాదించలేక ఓడిపోయానని చెప్పు. నో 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 డాడీ, వాదించలేక ఓడిపోవడం కాదు, ఓడిపోవాలని వాదించారు. అంటే? వెరీ సింపుల్ డాడీ, కట్నాలు తీసుకోవడం తప్పు అని ఆ అమ్మాయి వాదించింది, తీసుకోవడం తప్పు కాదు అని మనం వాదించాం, ఓడిపోయాం. అలాగా? పోనీ స్పోర్ట్స్ అన్నిట్లో ఫస్ట్ డాడీ. గుడ్. ఇవి మన ఇంటి శంకుస్థాపన ఇన్విటేషన్ కార్డ్స్, వీటిని వెంటనే పోస్ట్ చేయి. అలాగే వస్తాను. బాయ్.
రవి,
ఏమ్మా?
వాటితో పాటు ఇది కూడా పోస్ట్ చేయి.
రవి, ఈ కార్డు ఒకటి మర్చిపోయాను, దీన్ని కూడా పోస్ట్ చేయి. అలాగే డాడీ.
ఏమ్మా, మీ అన్నయ్య గారి కోసమా అలా ఎదురు చూస్తున్నారు?
అవునండి, కనీసం ఈ రోజైనా వస్తాడేమోనని ఆశ.
మీ ఆశే గాని ఆయన రాడమ్మా. ఆయన మీ దగ్గరకు రావాలన్నా, మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలన్నా ఒక్కటే మార్గం. మీకు రావాల్సిన ఆస్తి మీద ఒక దావా వేసేయండి, దెబ్బకు దారికి వస్తాడు.
పునాది రాయి ఒక ఇంటికి వేసినట్టు లేదండి, పవిత్రమైన ఒక దేవాలయానికి వేసినట్టు.
నేను చెప్పేది వినండి, పవిత్రమైన భార్యాభర్తలు ఏం చేసినా పుణ్యకార్యంగానే ఉంటుందండి.
పవిత్రత గురించి వీరు అయ్యో.
ఈ రోజు నుంచి నేను ఆంధ్ర బ్రూస్లీ.
ఏమిట్రా షోకు చేసుకుంటున్నావు ఈ విగ్గులు నువ్వు?
Daddy, social service. మా కాలేజీ స్టూడెంట్స్ అందరూ కలిసి పల్లెటూరులన్నీ కూడా పట్టణవాసాలుగా మార్చేద్దాం అనుకుంటాం. ఈ రోజే బయలుదేరుతున్నాం.
ఏ ఊరు బయలుదేరుతున్నాడు?
మంగళాపురం.
నేరుగా రాఘవయ్య గారి ఇంటికి వెళ్ళు.
అలాగే పప్ప.
నువ్వు ఫలానాన్ని దర్జాగా చెప్పుకో, నీ డాబు దర్పం చూపించు. ఆ రాఘవయ్య గారి కూతుర్ని వల్ల వేసుకో.
ఎందుకు డాడీ?
ఏడవటానికి. ఒరే వెధవా, ప్రేమించరా అంటే పెళ్లి చేసుకోమనే కదరా.
మరి చెప్పరేమండి, నా మాటలతోటి అమ్మాయిని లేదు జలకన్యం చేసేస్తాను, నా చూపులతోటి అమ్మాయిని మ్యాగ్నెట్లో లాగేస్తాను. కానీ దగ్గరికి వచ్చిన తర్వాత ఫేస్ చూసి ఆ అమ్మాయిని లవ్ చెయ్యకపోతే
బలవంతంగానే సరే.